ఓం నమో వెంకటేశాయ నమః. Govinda Govinda. Hi friends, welcome to my channel. నేను మీ పూర్ణ కాటూరి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నేను మా నాన్నతో కలిసి మొక్కుబడి తీర్చుకోవడానికి చిక్కు తిరుపతిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే మేము బయలుదేరాము. చిక్కు తిరుపతి అయితే కోలార్ జిల్లా మాలూరు తాలూకాలో అయితే ఉంది. Most famous temple in Bengaluru city. Bengaluru సిటీలో మేము ఉండే ఏరియా అత్తిపల్లి. అత్తిపల్లి నుండి చిక్కు తిరుపతికి డిస్టెన్స్ ట్వంటీ కిలోమీటర్లు. మేమైతే మా నాన్న నేను స్కూటీలోనే బయలుదేరి వెళ్ళాము. ఫైనల్గా అయితే టెంపుల్ దగ్గరికి వచ్చాము. మేము మీకు చూపిస్తున్న ఏరియా వచ్చి టెంపుల్కి బ్యాక్ సైడ్ ఏరియా. ఈ ప్లేస్ అంతా గుడికి సంబంధించిన పార్కింగ్ ఏరియా. ఈ పార్కింగ్ అయితే మనం అమౌంట్ అయితే పే చేయాల్సిన అవసరం లేదు. అయితే టూ వీలర్ను పార్క్ చేసి గుండు చేపించుకున్న టోకెన్ అయితే తీసుకున్నాము. పర్ హెడ్ అయితే ట్వంటీ రూపీస్ టోకెన్ అయితే. మీకు చూపిస్తున్న ఏరియా అయితే గుండ్లు చేపించుకోవడానికి ఇదే ప్లేసు. ఆల్రెడీ మా నాన్న కూర్చోబెట్టేసి నేనైతే టోకెన్ అయితే తీసుకుని వచ్చాను. ఫైనల్గా అయితే గుండు చేపించుకునేసి వెళ్దాం బా. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ అయ్యింది. భక్తులు అయితే కొంచెం తక్కువగా ఉన్నారు. మాకైతే ఫ్రీగా అయితే క్యూ లైన్లో వెళ్తూ ఉన్నాము. అంత రష్ అయితే ఏం లేదు ప్రజెంట్ అయితే. ఫైనల్గా అయితే మేము దర్శనం చేసుకుని గుడి బయటకు అయితే వచ్చి ఉన్నాము. అక్కడి నుంచి మీకు ఇక్కడ చూపిస్తున్నటువంటి ఏరియా వచ్చేళ్ళకి అన్నదాన సత్రము. ఇక్కడ ఆల్రెడీ ఒక బోర్డు అయితే చూసి ఉన్నాను. ఇక్కడ వచ్చేళ్ళకి ఎవరైనా అన్నదాన ప్రసాదం రోజుకి.